అందరికీ నమస్కారం. Nidadavolu point of view news కి స్వాగతం. నిడదవోలు జరిగే తాజా అప్డేట్స్ మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నాం. ప్రత్యేకంగా నిడదవోలు పట్టణ టీడీపీలో అంతర్గత సంక్షోభం తలెత్తింది. ఇటీవల వరుసగా మూడు సార్లు ఏకగ్రీవంగా పట్టణ అధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వహించిన కొమ్మిని వెంకటేశ్వరరావు అనూహ్యంగా తన పదవి నుంచి వైదొలుగుతున్నట్లు ప్రకటించడం సంచలనంగా మారింది. వెంకటేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ, నాకు గానీ ఇన్ఛార్జ్ శేషారావు గానీ కార్యకర్తలు గానీ ఎటువంటి సమాచారం లేకుండా నిర్ణయాలు తీసుకుంటున్నారని చెప్పారు. మంత్రి ఇలాకాలో తెలుగుదేశం కార్యకర్తలకు గుర్తింపు ఇవ్వకపోవడం బాధాకరం. మేము కూడా పార్టీ కోసం అహర్నిశలు పనిచేశాం, మాకు కూడా గౌరవం కావాలని పేర్కొన్నారు. అలాగే ఇది వ్యక్తిగత ఆస్తిపైన పదవిపైన కాకుండా కార్యకర్తల న్యాయం జరగాలన్న లక్ష్యంతో తీసుకున్న నిర్ణయమని ఆయన చెప్పారు. అయితే పార్టీ కార్యకర్తగా కొనసాగుతానని స్పష్టం చేశారు. ఈ పరిణామాలు నిడదవోలు టీడీపీ శ్రేణుల్లో తీవ్ర చర్చకు దారితీశాయి. ఇంకా మరికొంతమంది కార్యకర్తలు కూడా త్వరలో ఇదే బాట పట్టే అవకాశం ఉందని ఊహాగానాలు వినబడుతున్నాయి.
వేలకు వేలు ఖర్చు పెట్టి అహర్నిశలు శ్రమించి చేసినటువంటి పరిస్థితుల్లో అక్కడ ఒక్క నాలుగు ఓట్లతో ఓడిపోవడం జరిగింది. అంటే టౌన్లో చాలా బ్యాలెన్స్లో ఏడెనిమిది వార్డులు తక్కువ బ్యాలెన్స్లో ఓడిపోవడం జరిగింది. మీరందరూ కూడా గమనించండి. కానీ అదే పరిస్థితిలో ఈ వేళ కూటమి అంటే అందరినీ సంప్రదించాలి, మనమే చేసినా వాళ్ళేం చేసినా. ఈ వేళ అటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఆ వార్డులో ఇన్ఛార్జి కానీ టౌన్ ప్రెసిడెంట్ కానీ కనీసం కూటమి నాయకులు ఏదైనా ఒక మాట చెప్పి జాయిన్ చేసుకున్నారా? మిగిలిన వార్డుల్లో ఎవరికైనా చెప్పి జాయిన్ చేసుకున్నారా? కూటమి కూటమి అంటున్నాం, మనం కూటమి కట్టుబడుతున్నాం, మన నాయకుడు మాట కట్టుబడుతున్నాం. ఎక్కడ ఏది కూటమి న్యాయం జరుగుతుందనేది కూడా మీరందరూ కూడా గమనించాలి. శేషరావు గారు ప్రతి దానికి కూడా మీరు ఇది ఇలాగే ఉంటామా, స్లోగా మీరు ఇలాగే ఉండండి, మేము ఇలాగే ఉంటాం అనే టైప్లో నడిస్తే కార్యకర్తలు నాయకులు అందరూ కూడా తీవ్రమైనటువంటి మనోవేదనకు గురవుతున్నారు. తర్వాత జరిగిన సంఘటనలు అన్నీ కూడా ఒకటొకటి మీకు తెలుసు. అన్నా క్యాంటీన్ ఓపెన్, అన్నా క్యాంటీన్ అంటే చంద్రబాబు నాయుడు గారు హృదయం నుంచి ఉద్భవించినటువంటి అన్నా క్యాంటీన్ని తెలుగుదేశం కార్యకర్త ఎవరు కూడా లేకుండా ఓపెన్ చేయడం జరిగింది. ఆ వేళ అన్నా క్యాంటీన్ నియోజకవర్గ స్థాయిలో ఫ్లెక్సీలు అయ్యి పెట్టి భారీగా ఓపెన్ చేయిందరనే ఆశతో మేమంతా ఉన్నాం. కానీ అది ఎలా జరిగింది అనేది కూడా మీ అందరికీ తెలుసు. ఎక్కువగా మనం మనలో మనం మాట్లాడుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా లేదు. చివరిగా ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. మనం ఈవేళ పరిస్థితి.
ఇది ఇలా ఉండగా మరుసటి రోజు జనసేన పార్టీ నిర్వహించిన విలేకరుల సమావేశంలో పట్టణ అధ్యక్షుడు రంగా రమేష్ మాట్లాడుతూ, ఇటీవల కొన్ని దినపత్రికల్లో కూటమి కలకలం అనే పుకార్లు వస్తున్న కూటమి ప్రభుత్వం మాత్రం పూర్తి ఐక్యత ఉందని ఆయన తెలిపారు. టీడీపీ, బీజేపీ, జనసేన కూటమిగా ఏర్పడిన ప్రభుత్వానికి ఎన్ని సవాళ్లు వచ్చినా ప్రజల సంక్షేమం కోసం ఎప్పుడూ కట్టుబడి ఉంటుందని ఆయన తెలిపారు. నిడదవోలు కాన్స్టిట్యున్సీ అభివృద్ధికి మంత్రి కందుల దుర్గేష్ కృషి అనన్య సామాన్యమని, అన్ని పార్టీల నాయకులను కలుపుకుంటూ రాష్ట్ర నియోజకవర్గ అభివృద్ధి దిశగా సంపూర్ణ కృషి చేస్తున్నారని ఆయన తెలిపారు. నీటి సంఘాలు, మహిళా సంఘాలు, పాఠశాల పేరెంట్స్ కమిటీలు వంటి వివిధ కమిటీలలో టీడీపీ కీలక ప్రాధాన్యత ఇవ్వడం ద్వారా కూటమి ధర్మాన్ని పాటిస్తున్నామని స్పష్టం చేశారు. మూడు భిన్న దృక్కోణాలు కలిగిన పార్టీలు ఒకే వేదికగా పనిచేస్తున్న సందర్భంలో మంత్రి దుర్గేష్ చూపుతున్న పరిపక్వత, సంయమనం ప్రశంసనీయమని పేర్కొన్నారు. కూటమిలో చిచ్చుపెట్టే ప్రయత్నాలు చేస్తున్న కొందరిని ప్రజలు తిరస్కరిస్తారు. మా పార్టీ విధి విధానాలు నమ్మి చేరిన వారికి స్వాగతం చెబుతాం. క్షేత్రస్థాయిలో మేము కూటమి విలువలు పాటిస్తాం, ప్రజలతో పాటు ఉంటామని తేల్చి చెప్పారు.
ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకి అలాగే నియోజకవర్గ ప్రజానికానికి నమస్కారం. కొన్ని పత్రికల్లోని కూటమి కలకలం, కూటమిలోని విభేదాలు అని ప్రచురించడం జరిగింది. అది పూర్తిగా అవాస్తవం అని చెప్పేసి ఈరోజు అందరికీ కూడా ఈ పాత్రికేయుల ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం B J P party, Telugu Desam party, Janasena party తోటి ఈ మూడు పార్టీల కలయికలతోటి ఎంతో బలంగా తయారైనటువంటి పార్టీ ఈ కూటమి ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వాన్ని ఎవరు విమర్శించడానికి కానీ దానికి కానీ ఎవరు ఏమాత్రం సరిపోరు. ఈ కూటమి ప్రభుత్వం ప్రజలకి మంచి చేయాలని, ప్రజల వెన్నంట ఉండాలని, మంచి కార్యక్రమం తలపెట్టి ప్రజల వెన్నంటూ ఉండి వారి సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి చెప్పినటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వంలోని డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఈ కూటమి ప్రభుత్వం మన యొక్క బంధం పదిహేనేళ్ల పాటు ఉంటుందని చెప్పి చెప్పినటువంటి వ్యక్తి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. అటువంటి వ్యక్తి అడుగుజాడల్లోని మేమందరం కూడా నడవాలని చెప్పేసి మేమందరం ఉంటామని కూడా చెప్పేసి తెలియజేస్తూ, చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజు జైల్లో పెడితే మొట్టమొదటి రోడ్డు ఎక్కిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అలాగే కూటమి అభ్యర్థిగా దుర్గేష్ గారిని ఎప్పుడైతే ఈ రోజు మన నియోజకవర్గానికి అనౌన్స్ చేశారో, అనౌన్స్ చేసిన వెంటనే మనం మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు గారు కానీ, మండల అధ్యక్షులు కానీ కొమ్మిన వెంకటేశ్వరరావు కానీ, సింహాద్రి రామకృష్ణ గారు కానీ, పెర్ర అధ్యక్షులు గారు కానీ, వెలగని సూర్య గారు కానీ, అలాగే జనసేన పార్టీ వాళ్ళు కానీ, బీజేపీ వాళ్ళు కూడా అందరూ కూడా బ్రహ్మరథం పలికి ఆయన విజయానికి ఎంతో దోహదపడ్డారు. అందరూ కూడా ఎంతో కష్టపడి ఆయన విజయాన్ని ఎంతో చేకూర్చారు. ఈ మన దుర్గేష్ గారు చాలా చోట్ల మీటింగ్లోని మా అందరికీ జనసేన వాళ్ళకి ఒకటే చెప్పేవారండి. ఆయన తెలుగుదేశం చాలా బలమైన పార్టీ ఇక్కడ నియోజకవర్గంలోని వాళ్ళ యొక్క కార్యకర్తలు కానీ మహిళలు కానీ నాయకులు కానీ ఎవరున్నా కానీ చాలా మీటింగ్లో ఆయన ఒకటే మాట చెప్పారు, వాళ్ళు ఎప్పుడు కూడా ముందు పీట వేద్దాం, మనందరం వెనకాల ఉందాం అని చెప్పేసి చెప్పేవారు. ఆ మాటకి ఈ రోజు వరకు కూడా మేము తోచా తప్పకుండా అదే గౌరవం వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. నిన్న కొమ్మినేని వెంకటేశ్వర సారు నాకు గౌరవం దక్కట్లేదని చెప్పేసి ఆయన ఒక మాట చెప్పడం జరిగిందండి. కొమ్మినేని వెంకటేశ్వర సారు, ఏమండి మీరు మాకు నిడదవోలులోని కొమ్మినేని వెంకటేశ్వర సారు మాకు ఎప్పుడు కూడా రోల్ మోడల్. ఆయన తెలుగుదేశం ఎంత నిబంధనలు పాటిస్తూ వెళ్ళే పార్టీ మా అందరికీ తెలుసు. అటువంటప్పుడు ఈ రోజు వరకు కూడా మన దుర్గేష్ గారి ఆఫీస్ నుంచి కానీ లేకపోతే నా ద్వారా కానీ పలానా కార్యక్రమం ఉందంటే ప్రతి కార్యక్రమానికి బీజేపీ వారికి అలాగే కొమ్మినేని వెంకటేశ్వర వారికి ఫోన్ చేశానని చెప్పేసి ప్రతి సాక్షి నేనే ప్రతి విషయాన్ని కూడా ఆయనకి ఇంటిమేట్ చేయడం జరిగింది. ప్రతి కార్యక్రమం కూడా పాల్గొన్నారు, అన్ని కూడా విజయవంతం చేశారు. కాకపోతే ఏదో చిన్న వ్యత్యాసం వల్ల ఇంకోటి ఏదేమండి, ఒక రెండు నెలల నుంచి మాత్రం కొద్దిగా చిన్న కార్యక్రమాలకి వాళ్ళకి రాలేకపోతున్నారు. అయినా కానీ దుర్గేష్ గారు ఏదైనా సమస్య ఉంటే ఈ కూటమి ప్రభుత్వంలో మన సమస్యలు పరిష్కరించుకుని మనం ఎప్పుడు కూడా ప్రజల వెంట ఉండి నిడదవోలు నియోజకవర్గానికి ప్రజలకు ఎప్పుడు కూడా మన అండదండలు ఉంటూ చేయాలనుకునే వ్యక్తి మన దుర్గేష్ గారు. ఆయన ఈరోజు దుర్గేష్ గారు, నేను దీనికి ఒక చిన్న కథ కూడా చెప్పాలనుకుంటున్నాను. నిడదవోలులోని ఇక్కడ ఒక రెండు కుటుంబాలు ఉన్నాయండి. ఒక కుటుంబంలోని ఒక కుటుంబంలోని ముగ్గురు వ్యక్తులు, తల్లి తండ్రి కొడుకు. ఇంకో కుటుంబంలోని తల్లి తండ్రి ముగ్గురు కొడుకులు. అలాగే రెండు కుటుంబాలు ఉన్నాయండి. ముగ్గురున్న ఒకే కొడుకున్నటువంటి కుటుంబంలోని వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ తండ్రి పొద్దున్నే లేచి ఆ అబ్బాయికి మంచి ఆలాపన మంచి చెడు చూసి సాయంత్రం వరకు ఉండేవాడు వాళ్ళ తండ్రి. ఇంకో కుటుంబంలో వ్యక్తి పొద్దున్నే ఐదింటికి పొట్ట పట్టుకుని బయటికి వెళ్ళిపోయి సాయంత్రం చీకటిన వాళ్ళందరూ మళ్ళీ పడుకున్న తర్వాత వచ్చే తండ్రి ఇంకో తండ్రి. వీళ్ళ పల్లి ముగ్గురు పిల్లలు ఉన్న తల్లిదండ్రులు ఏమో వాళ్ళు కొద్ది బాధపడేవారు. ఏమని, అయ్యో మా తండ్రి దగ్గర ఉండలేదు, ఎప్పుడు మా ఆలాపన చూడలేదని చెప్పేసి కొద్దిగా వాళ్ళు కానీ వాళ్ళ భార్య కానీ బాధపడేవారు. ఈ ఒక్క కొడుకున్న తండ్రి మాత్రం ఎప్పుడు కూడా ఎంతో ఇదిగో చూస్తూ అక్కడే ఉంటూ తనకి ఏదో పనికి వెళ్ళి కట్టగా మంచి చేసుకుంటూ వెళ్ళేవారు. కానీ వీళ్ళిద్దరు కూడా స్నేహితులే. వీళ్ళిద్దరూ ఎక్కడికో ఏదో ప్రయాణం చేసి ఎక్కడో దూర ప్రయాణంలోకి వెళ్తే అప్పుడు వాళ్ళందరూ కూడా ఏదో చిన్న ఆ ఒక చోట నుంచి కూడా జరిగింది వాళ్ళిద్దరు కూడా. ఇలాగే ఇలాగ ఈ ఈ ఈ కాలక్రమంలోనే ఐదు సంవత్సరాల్లోని గడిచిపోయారు. కానీ ముగ్గురు పొద్దునుంచి సాయం దాకా శ్రమపడ్డ పిల్లలకి దగ్గర లేకుండా ఉన్న వ్యక్తి వీళ్ళ పిల్లలు ముగ్గురు ఇబ్బంది పడకూడదని భవిష్యత్తును ఆలోచించుకుంటూ వాళ్ళకి ఏ లోటు లేకుండా చేశాడు ఆ వ్యక్తి. ఈ వ్యక్తి దగ్గరే వెన్నంటూ ఉన్నా కానీ ఆ అబ్బాయికి లోటు కొద్దిగా ఇబ్బందులు కలిగినాయి. ఈ కథ నేను ఎందుకు చెప్పానంటే, అలాగే ఏ విభేదం లేకుండా మంచి ఆలోచనతోటి అందరూ నా వాళ్ళు అనుకుని రేపు ఐదు భవిష్య ఐదు ఐదు సంవత్సరాల్లో కూడా నిడదవోలుకి నేను ఏం చేయగలను, ఈ ఊరు నన్ను నగ్గించింది, వీరికి ఏదో రకంగా నేను అండగా ఉండగలను అని అన్ని విషయాల్లో కూడా ముందుండి నిడదవోలు యొక్క అభివృద్ధే నా జయం అంటూ పనిచేస్తున్నటువంటి వ్యక్తి దుర్గేష్ గారు. ఈ ఈ విషయంలోని అందరూ కూడా ఎలాంటి ఉండని ఈ రెండు కండువాలు, అలాగే బీజేపీ కండువా అంటే తేవడం మర్చిపోయినంటే, కానీ ఈ మూడు కండువాలు కూడా మనం అందరం కలిసికట్టుగా ఉండి మన నియోజకవర్గానికి కూటమి ప్రభుత్వాన్ని ఇంకొంత బలపరుచుకుని చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కానీ అవి సరిదిద్దుకుని ఎదరికెళ్తారని చెప్పేసి అందరం ఉండాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, కొమ్మిని వెంకటేశ్వర ఇంకో మాట కూడా చెప్పేవారు, చాలా మంచి మాట చెప్పేవారు. దుర్గేష్ గారి కన్నా ఆయన మంచి పేరు మొత్తం ఊరంతా చాప కింద నీళ్ళలాగా వెళ్ళిపోయింది. ఆయన వ్యక్తి ఇంకా ప్రతి గుమ్మం కూడా ఎక్కకుండానే ఆయన యొక్క మంచి పేరు వెళ్ళిపోయారని కూడా చెప్పేవారు. అటువంటి కొమ్మిని వెంకటేశ్వర మా వంటంటూ ఉంటారు. ఏమండి మీకు ఎప్పుడు ఎటువంటిది ఏది జరగదు, ఎప్పుడు మనందరం కలిసే పని చేసుకుందాం, అన్ని మంచి పనులు ముందు చేసుకుంటూ వెళ్దామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటున్నాను. Thank you so much. ఇది అన్నవా కూటమి.